డీటెయిల్స్ అని నేను ఇక్కడ మాట్లాడడం లేదు నూట పంతొమ్మిది ఇన్సిడెంట్ జరిగాయి నూట ఇరవై మంది చనిపోయారు దీంట్లో మేజర్ ఇన్సిడెంట్స్ కూడా కొన్ని ఇటీవల కాలంలో జరిగినట్టు ఉన్నాయి ఆ మేజర్ ఇన్సిడెంట్స్ మీరు చూసినప్పుడు ఏదైతే ఇరవైలో ఎల్జీ పాలిమర్ జరిగింది అందులో పన్నెండు మంది చనిపోయారు ఇరవై మళ్ళీ హిందుస్థాన్ షిప్ జరిగింది అందులో కూడా పదకొండు మంది చనిపోయారు లో కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది అదైనాక ఇప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇవి కాకుండా ఇద్దరు ముగ్గురు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి మీరు చూస్తే జేఎస్పిసిలో స్మైల్ యాక్స్ ల్యాబ్స్లో ఇద్దరు చనిపోవడం అది కూడా డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది విజయశ్రీ ఆర్గానిక్స్లో ఒకరు చనిపోవడం రెండు ఎవ్రీ మూడు నెలలకట్లా రెండు వేల ఇరవై మే ఏడున పన్నెండు మంది చనిపోవడం పాలిమర్లో రెండు వందల ఇరవై జూన్ ముప్పై పరవాడలో బెంజిన్ గ్యాస్ లీక్ అయ్యి ఎదురు చనిపోవడం రెండు వందల ఇరవై జూలై పదమూడు పరవాడ జేఎన్పిసిలో అగ్ని ప్రమాదోత్సవం చనిపోవడం అదే మరి రెండు వందల ఇరవై ఆగస్టు ఒకటి హిందుస్థాన్ షిప్ యార్డ్లో పదకొండు మంది ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి అభిజిత్ పెరోస్లో గ్యాస్ లీక్ ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై తొమ్మిది రామ్కే ఫార్మాసిటీలో ట్యాక్సీ గ్యాస్ లీక్ అయ్యి ఎదురు చనిపోవడం ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదు పరవాడ ఫార్మా కంపెనీలో గ్యాస్ లీక్ అయ్యి ఎదురు చనిపోవడం ఇలాంటివి కంటిన్యూగా మీరు చూస్తే ఎవ్రీ మూడు నెలలకు ఒకసారి యాక్సిడెంట్ జరుగుతున్నాయి దానిపైన ఇచ్చిన కమిటీ కూడా ఎల్జీ పాలిమర్స్ అయిన తర్వాత కమిటీ వేయడం దానిపైన ఆ కమిటీ వేశారు కానీ యాక్షన్స్ అన్ని నామమాత్రంగా ఒక జీవో ఇష్యూ చేసి వదిలేయడం అంటే నిరంతరం జరుగుతూ ఉంటే దీన్ని పుల్ స్టాప్ పెట్టలేకపోయారు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పుల్ స్టాప్ పెడతాం ఆల్ ఇండస్ట్రీస్ చెప్తున్నా నేను క్లియర్ గా యు మస్ట్ హ్యావ్ ఏ ఎస్ఓపి చాలా క్లియర్ గా మీరు రెడ్ జోన్ ఇండస్ట్రీస్ అన్ని ఫోకస్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఒకసారి రివ్యూ చేసుకోండి మీరు మీ ప్రొసీజర్స్ అన్ని వన్స్ మీరు రివ్యూ చేసుకున్న తర్వాత ఎలాంటి సంఘటన పునరావృతం కాకుండా చేసే బాధ్యత మీది ఆల్ ఇండస్ట్రీస్ లో ఉండాలి పర్టికులర్లీ మోర్ ఫోకస్ ఆన్ రెడ్ జోన్ లో ఇలాంటి ఇండస్ట్రీస్ రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ లో మీరు పెట్టాల్సిన అవసరం ఉంది రెండోది మా డిపార్ట్మెంట్ కూడా నేను ఈ రిపోర్ట్ వస్తానే రిపోర్ట్ రావడం ఒక యాంగిల్ డిపార్ట్మెంట్ కూడా ఒక ఎక్సర్సైజ్ చేయాలి దర్ ఇది డేటా సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యాం ఎంతమంది చనిపోయారు అవన్నీ ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేస్తాం డిపార్ట్మెంట్ రివ్యూస్ కూడా ఏ విధంగా చేస్తున్నాం అదే సమయంలో స్ట్రిక్ట్ గా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము చేసే సిస్టమ్స్ కానీ ఆ సిస్టమ్స్ లో వీటిని ఇన్స్పెక్ట్ చేసిన రెగ్యులేటరీ అథారిటీ వచ్చినప్పుడు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ అన్ని ఎగ్జిక్యూట్ చేశారా లేదా అమలు చేశారా లేదా చేయకపోతే వాళ్ళపై పైన ఎట్లా యాక్షన్ తీసుకోవాలి ఇవన్నీ చేసి యాక్సిడెంట్స్ అనేటివి బీలైనంత వరకు తగ్గించడం జీరో అనేది వీలు కాదు కానీ బీలైనంత వరకు తగ్గించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం ఈ మధ్య కొన్ని జరుగుతున్నాయి నేను అవి మాట్లాడడం లేదు కుట్రందా లేదా అని కూడా ఎందుకంటే కాల్చి ముఖాన్ని బార్సేజ్ పారేసి చురుచుకోమంటారు వీళ్ళే వచ్చి క్రిడిసైడ్ చేస్తారు వీళ్ళే చేస్తారు నేను వెరిట్ లేయర్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం కానీ ఇప్పుడుండే ఎన్డీఏ కానీ వెనుకపోయే సమస్య ఉండదు మీరు అన్నట్టు ఎవరన్నా కుట్రలు చేసినా ఆ కుట్రలు కూడా ఎక్కువ రోజులు సాగవు ఏది ఏమైనా ఇటీవల జరిగే సంఘటనలు ఓసారి నాకు కూడా అనుమానం వస్తుంది అంటే వారసత్వంగా వచ్చిన లెగసీ ప్రాబ్లమ్సా లేకపోతే అటు ఇండస్ట్రీ కానీ ఇటు అడ్మినిస్ట్రేషన్ కానీ స్లాగ్నెస్కి వెళ్ళిపోయారా దానివల్ల ఇంకా రిక్కుపు కాలేకపోతున్నారు లేకుంటే ఇవన్నీ యాక్సిడెంట్స్ అంటే మామూలు అయిపోయినా అనుకుంటున్నారా నాకైతే అర్థం కావడం లేదు దీనికి పరాకాష్ఠ నిన్న జరిగింది మేనేజ్మెంట్ రాలేకపోయారు అక్కడికి వాళ్ళకు డిఫరెన్సెస్ ఉండొచ్చు కానీ ఆయనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఐ కెన్ గో వెరీ ఫార్మ్లీ కానీ రెండు కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి ఆలోచిస్తున్నా ఏది ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ రావాలి ఒక పక్క సేఫ్టీ కాపాడాలి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ అంటే రెండు ఉన్నాయి ఒకటి ఇక్కడ కావాల్సినటువంటి ట్రామా సెంటర్ కానీ లేకపోతే బర్ను వాటి యూనిట్ ఒకటి ఇక్కడ రావడం ఇలాంటి ఒక హాస్పిటల్ కూడా ఇక్కడే ఫార్మా ఉంది రేపు నక్కపల్లి ఇంకొకటి వస్తుంది ఈ మూడు నాలుగు బ్యాండెక్స్ ఉంది ఇలాంటి ఇండస్ట్రీస్ అంతా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది రెండోది ఫైర్ స్టేషన్ కూడా ప్రాపర్ గా లేదని ఇలాంటివన్నీ ఉన్నాయి ఐఎమ్ ఎగ్జామినింగ్ ఎవ్రీథింగ్ ఈ సేఫ్టీ కోసం ఇక్కడ కార్మికుల యొక్క సేఫ్టీ కానీ ఇమ్మీడియట్ గా జరిగిన తర్వాత ఫస్ట్ హ్యాండ్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి ఏమేం చేయాలో అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఒక కాంప్రహెన్సివ్ డిసిషన్ తీసుకుంటాం అన్ని ఏదైనా సరే ఫస్ట్ రిపోర్ట్ వస్తానే యాక్షన్ సెవెన్ ఓట్ చేస్తాం రెండోది ఇమ్మీడియట్ గా అనలైజ్ చేసి డిపార్ట్మెంట్ నెక్స్ట్ మీటింగ్ రివ్యూ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్ స్ట్రెంగ్ చేయడం ఎక్కడెక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని స్ట్రెంగ్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్ చేయడం అదే సమయంలో మా యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ రెగ్యులేటరీ అథారిటీస్ యొక్క ఇన్స్పెక్షన్స్ అవన్నీ లైన్ చేయడం ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు మనం రమ్మంటే ప్రతి ఒక్క ఆఫీసర్ హెరాస్మెంట్ చేయడం మూడు రోజులకు ఒకసారి వెళ్ళిపోవడం దాంతో లేనిపోని ప్రాబ్లమ్స్ రావు అట్లా కాకుండా నేను పెట్టిన సిస్టమ్ మీరు చూస్తే దిస్ ఇస్ నైన్టీన్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పెట్టాను కామన్ పోర్టల్ పెట్టి కామన్ గా పెట్టి రెగ్యులేటరీ అథారిటీలో ఉండే అందరూ కూడా ఒకేసారి వెళ్తారు అది కూడా సిస్టమ్ లో సెలెక్ట్ చేస్తుంది మీరు పలానా ఊరికి పోవాలి పలానా ఫ్యాక్టరీ చేయాలంటే ఆ ఫ్యాక్టరీ చేయాల అది చేస్తూ రొటీన్గా ఏం చేయాలో చేసుకోవాలి హెరాస్మెంట్ తగ్గాలని అదే మరి ఎక్సెప్షన్ రిపోర్ట్ పెట్టాం నేను ఇంకా స్టడీ చేస్తున్నా ఏదైతే ఈజీ డూయింగ్ బిజినెస్ ఎట్లయితే చూసామో ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నాం ఇక్కడ కూడా ఒకప్పుడు పెట్టిన నామ్స్ వల్ల ఎంత ఫలితాలు వచ్చాయి ఇంకా ఎఫెక్టివ్ గా ఏం చేయగలుగుతామో అవన్నీ తీసుకొస్తాం ఒక త్రీ మంత్స్ మాక్సిమం టైం విల్ బ్రింగ్ ఎవ్రీథింగ్ అందుకే రెండు బ్యాలెన్స్ చేస్తానని చెప్పాను నేను ఇప్పుడు నైంటీ పర్సెంట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారు ఎక్కడో వన్ ఆర్ టూ పర్సెంట్ బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళకే నేను ఇప్పుడు చెప్పింది నైన్టీ ఫైవ్ పర్సెంట్ చేసిన వాళ్ళు ఐ హ్యావ్ టు ప్రొటెక్ట్ అందుకే నేను డ్రాస్టిక్ గా పోవడం లేదు డ్రాస్టిక్ గా పోవాలంటే రెండు నిమిషాలు డెమాన్స్ట్రేట్ చేసేవాడిని కాదు అది కాదు ఐ వాంట్ టు రెస్పెక్ట్ దెమ్ అట్ ది సేమ్ టైం ఎవరైనా సరే కార్డు పడేసి మేము ఏం చేసే జరుగుతుంది అనుకుంటే ఐ వాంట్ కోట విశాఖపట్నం నేను అందుకే మీరు చెప్పి నేను గా స్టాఫ్ లేకపోతే స్టాఫ్ పెంచాం టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాల్సి చూస్తే టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటాం అదే సమయంలో వాళ్ళు కూడా ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ కూడా అడాప్ట్ చేసుకుంటే నిన్న జరిగింది నవ్ సో సో మెనీథింగ్ స్మెల్ స్మెల్ చేసే సెన్సార్స్ వస్తున్నాయి ఇలాంటి లీక్ అవుతానే సెన్సార్స్ వస్తున్నాయి ఎంతవరకు టెక్నాలజీ డ్రివన్ మనం ముందుకోగలుగుతాం వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి అవసరమైతే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీటింగ్లు పెట్టి వర్క్ షాపులు పెట్టి ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తాం డిస్కస్ చేసి అటు గవర్నమెంట్ ఇటు ఇండస్ట్రీ రెండు కలిసి పబ్లిక్ సేఫ్టీ అండ్ అట్ ది సేమ్ టైం ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఏ విధంగా పోవాలన్నా ముందుకు పోతాం అందుకే మీరు చూస్తే ఫస్ట్ టైం ఐ హాట్ సో మెనీ రిఫార్మ్స్ ఇన్ ఇండస్ట్రీ ఎస్సీ జెడ్ నాకు తెలిసినంత వరకు రామ్కే కాకుండా హైదరాబాద్ లో పెట్టి డాన్పిక్ సిటీ ఇవన్నీ ఐలా చట్టంలో తీసుకొచ్చిన మొదటి ఇండస్ట్రీస్ ఇవన్నీ ఆ తర్వాత చాలా వస్తున్నాయి తర్వాత శ్రీ సిటీ వచ్చింది వన్ ఆఫ్ ది బెస్ట్ ఇండస్ట్రియల్ జోన్ అది ఇక్కడ బ్యాండెక్స్ వచ్చింది అది కూడా బాగా జరుగుతూ ఉంది ఇవన్నీ ఇంకా చాలా వస్తున్నాయి ఫ్యూచర్ ఈజ్ దాట్ అట్ ది సేమ్ టైం అందరం కలిసి పబ్లిక్ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ ఎంప్లాయీస్ సేఫ్టీ ఇస్ ఇంపార్టెంట్ వన్ మినిట్ ఓకే

ఒక్కొక్కసారి మనం తీసుకున్న వాళ్ళు కూడా ఫర్మ్ గా ఉండాలి రైట్ పర్సన్ మీద తీసుకోవాలి తప్పు చేసిన వాటి మీద తీసుకోవాలి ఈ ప్రభుత్వం ఒకటే చెప్తున్నా ఎవరిని ఉపేక్షించాం అట్ ది సేమ్ టైం మళ్ళీ ఏదంటే చేసి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోవడానికి కూడా వీలు లేదు బ్యాలెన్స్ టైట్ మాది టైట్ రోప్ ఇది గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడిప్పుడే చాలా మంది ముందుకు వస్తున్నారు ఇండస్ట్రీస్ పెట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా కాన్ఫిడెంట్ లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ ఒక్క ఇన్వెస్ట్మెంట్ రాలేదు ఉండే ఇండస్ట్రీస్ పడ్డారు వీళ్ళు రెండోది ఎక్కడికక్కడ లూట్ చేశారు మూడోది ఎక్కడికక్కడ సిస్టమ్స్ పని చేయకుండా పర్సనల్గా గా వెళ్ళిపోయారు అందువల్ల డెస్ట్రాయ్ అయిపోయినాయి మొత్తం నాకే అర్థం కాదు ప్రతి ఒక్క ఇండస్ట్రీలో యాక్సిడెంట్ అవుతుందంటే నాకు ఆశ్చర్యం వేస్తా ఏం జరుగుతా ఉంది ఏమైపోతా ఉంది ఎక్కడైపోయారు వీళ్ళు అది ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఇట్ విల్ టేక్ సమ్ టైమ్ విల్ స్ట్రీమ్ లైన్ విల్ సెట్ రైట్ నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ నో అవి జరగడానికి వీలు లేదు ఐఎమ్ వెరీ క్లియర్ ఇక్కడ అడ్వాంటేజ్ ఉంది ఫార్మా ఇండస్ట్రీకి అట్ ది సేమ్ టైం వీళ్ళు ట్రీట్ చేయకుండా ఇష్టానుసారంగా చేసి ఎన్విరాన్మెంట్ చేసేవాడు కరెక్ట్ కాదు సార్ సార్ విషయాలు ఒకటి హైపోవర్ కమిటీ అనేది ఈ ప్రమాదం చేశారు కేసు ఏమైనా ఒకటి మేనేజ్మెంట్ వైపు రెండోది ఏంటంటే ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరు కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరు అంటే నో నో వాట్ ఐఎమ్ సేయింగ్ మీరు ప్రపంచంలో ఇండస్ట్రీస్ పెట్టలేదు మనమే పెడుతున్నాము అనే ఆలోచన కరెక్ట్ కాదు బీ క్లియర్ మనం ఇండస్ట్రీ రాకుండా ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి వెల్త్ కూడా క్రియేట్ చేయలేము మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముఖ్యం కానీ మీరు బిజినెస్ చేయొద్దండి అందరిని లోపలేసేయండి మొత్తం లేదంటే ఇండస్ట్రీ సా కూడా తరివేయండి అంటే మళ్ళీ నష్టపోయేది మన పిల్లలే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రెండు బ్యాలెన్స్ అన్నది ఇది జరగకూడదు కానీ వారసత్వంగా వచ్చిన లెగసీలో వచ్చిన సమస్యలతో ఇవన్నీ వచ్చాయి ఒకప్పుడు జరగలేదు ఇవన్నీ భయంగా ఉన్నారే ఆ భయం తీసుకురావాలి అవేర్నెస్ తీసుకురావాలి నానా